77వ గణతంత్ర దినోత్సవాన్ని మండల వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ పాఠశాలల్లో ఆయా శాఖల అధికారులు జాతీయ జెండాను ఎగురవేశారు. ఎంపీడీఓ కార్యాలయంలో, సొసైటీ కార్యాలయంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం రాజ్యాంగ విలువలను స్మరించుకుంటూ జాతీయ గీతం ఆలపించారు. అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఉత్సాహంగా కొనసాగాయి. విద్యార్థుల చేత దేశభక్తి నినాదాలు వినిపించగా వేడుకల అనంతరం పిల్లలకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మోము పైన తాత పాదాలకు మువ్వల, ఆమె మోము పైన చిరునవ్వుల.
వాళ్ళిద్దరు మన పిల్లలే సార్, వాళ్ళిద్దరు ఎలా నుంచుంటారు అలాగా.
Okay sir.
చెప్పినప్పుడు నాన్న.
స్కూల్ ఏం తెచ్చా? పదవి రాకముందు సిగ్గుపడుతుండే, పదవి వచ్చినా సిగ్గుపడుతుండే, ఇంకేం చేయాలి సార్? మాలేసి మేడం నిలబడండి. వేసి చూడండి సార్, అట్లే సార్.
ఓకే.
అధికారులు పట్టుకున్నారే.
నువ్వు కూడా పట్టుకో.
అధికారుల కార్యక్రమం ఇది. స్వాతంత్ర దినోత్సవం రాజకీయ నాయకులు.
ఇదిగో అటు చూడు, అందరూ ఇటు చూడండి, అందరూ ఇటు చూడండి. Okay, very good. CO గారు కనపడాలి.
మేము అడిగితే ఒక అర్థం ఉంది.
డైరెక్ట్ ఏర్పాటు చేయాలా?
స్వీట్ లేదు, ఆట లేదు, ఈ సలాగడ ఏంది అసలు?
ప్రజలకు, అధికారులకు, నాయకులకు, పాత్రికేయులకు, ప్రజా ప్రతినిధులకు 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలకు నా ఆశీస్సులు. మనము 76 సంవత్సరాల క్రిందట 1950 జనవరి 26వ తేదీన ఆనాటి మన మొదటి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారికి ఆత్మీయ ఆధ్వర్యంలో మొదట గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు జరుపుకుంటున్నాము. నేను ఈరోజు ఇలా మన జాతీయ జెండాను ఎగురవేస్తున్నాను అంటే ఆనాడు మన రాజ్యాంగ నిర్మాతలైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఇచ్చిన గౌరవం. అందరం కూడా ఆనాటి వారి స్ఫూర్తిగా మన రాజ్యాంగాన్ని, మన గణతంత్ర భారతదేశాన్ని గౌరవించి ఒక క్రమ పద్ధతిలో మన అభివృద్ధి చెంది మన దేశాన్ని ప్రపంచ చిత్రపటంలో ముందు వరుసలా నిలుపుకునేలా ఉంటామని ఆకాంక్షిస్తున్నాను.
మండల పరిషత్ తరపున వింజమూరులోని అందరూ అధికారులు, అలాగే ప్రజాప్రతినిధులు మరియు ప్రజలందరికీ కూడా 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎంతోమంది త్యాగధనుల ఫలితంగా మనకు లభించినటువంటి స్వతంత్రంతో పాటు మన దేశాన్ని మనమే పరిపాలించుకునే విధంగా ఒక సుప్రీం లా అయినటువంటి రాజ్యాంగాన్ని రచించుకొని, ఆ రాజ్యాంగం 1950 జనవరి 26వ తేదీన అమలులోకి రావడంతో ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము ఈ యొక్క గణతంత్ర దినోత్సవాన్ని. ఈ సందర్భంగా దేశంలో ఉన్నటువంటి కుల, మత, రాజకీయ అతీతంగా ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఎటువంటి కలహాలు, యుద్ధాలు లేకుండా అందరూ కలిసి ఉండి భారతమాత యొక్క కీర్తిని నలుదిశలా వ్యాపింపజేసేలా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కలిసికట్టుగా ఉండి మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ మరొకసారి మా మండల పరిషత్ తరపున అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.